హాయ్ అండి, ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడిని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. అసలు సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చడిని అయితే. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పచ్చిమిరపకాయలు, కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. రెండు చిన్న సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పావు కిలో దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. నూనెలో పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలను ఇలా కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటిని మళ్ళొకసారి మంచిగా వేయించుకోవాలండి. నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ను మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదండి. చూడండి, అన్నీ చాలా చక్కగా వేగినాయి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అన్నీ చక్కగా వేగిన తర్వాత ఇవి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొద్దిగా నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కొద్దిసేపు నూనెలో ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, దొండకాయలు అయితే కొద్దిగా ఉడికినాయి కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. దొండకాయలు నూనెలో ఈ విధంగా కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు దొండకాయలు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసుకొని 5-6 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి ఉడికేటప్పుడే టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఉడికించుకున్నారంటే ముక్కలు తొందరగా ఉడుకుతాయి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం దొండకాయ ముక్కలని ఉడికించుకోవాలి. చూడండి, అన్నీ అయితే చాలా చక్కగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో మనం ముందుగా మిరపకాయలను నువ్వులను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోనే కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా పచ్చలు పచ్చలుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇందులోనే దొండకాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. మనం తినేటప్పుడు దొండకాయలు టేస్ట్ తెలుస్తాయి ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నారంటే. అంతేనండి, దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు తినని వాళ్ళు ఉంటే ఇలా ఉల్లిపాయలు వేసుకోకుండా చేసుకోవాలండి. చిన్నపిల్లలు ఎవరైనా సరే ఉల్లిపాయలు తినని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇందులో నేను ఉల్లిపాయలు వేయకుండా చూపించానండి.
మీకు ఇష్టం అనుకుంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.